Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో చూస్తుంటే ఈ పోస్టర్ ఎందుకో నాకు బాగా కొంచెం ఫన్నీగాను అనిపించింది, అట్ the same time సీరియస్గాను అనిపించింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగించడానికి ఇంతకు మించి ఇంకేం కావాలని అనిపించిందండి. ఎస్, అందులో ఉన్నటువంటిది పవన్ కళ్యాణ్ గారు అడిగిందే. రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళు అయిపోతుంది కదా దగ్గర దగ్గరగా. ఆయన్ని ఏమన్నారు? అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం, పవన్ కళ్యాణ్ అనేవాడు ప్యాకేజ్ స్టార్ తప్పితే ఏమీ లేదు, చంద్రబాబు ఏది చెప్తే అదే చేస్తాడు, గెలవడానికి రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు, అయినా సరే లేదు ఏదో రాజకీయం అంటాడు, ప్యాకేజీలు మాత్రం తీసుకుంటాడు అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడి, దత్తపుత్రుడు అని ఇంకోటని ఇంకోటని ఏం చేసినా సరే రాజకీయాల్లో నిలబడ్డాడు, కలబడ్డాడు, గెలిచాడు. గెలిచిన తర్వాత అడిగినటువంటిది ఒకే ఒక్క ప్రశ్న. మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా చాలా గౌరవంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రజల కోసం అసెంబ్లీకి రావాలి, ఇక్కడ ఆయన ఏదో దూషిస్తారు, అపహాస్యం చేస్తారు అనేటువంటి భయం కానీ అపోహలు కానీ పెట్టుకోవద్దు, వారి గౌరవానికి ఏమాత్రం భంగం రానివ్వకుండా నేను మాటిస్తున్నాను, అసెంబ్లీకి రండి అని చాలా గౌరవపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? విన్నారా? ఆచరించారా? లేదు. ఏమన్నారు పవన్ కళ్యాణ్ని? అసెంబ్లీకి రారా రారా అన్నారు, మరి నేను వచ్చాను, మరి రమ్మని వాళ్ళు రావట్లేదు అని పవన్ కళ్యాణ్ గారు అనేదాకా తెచ్చుకున్నారు. అంతే కదా. మరి అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వం అన్నారు, గేటు కూడా ముట్టుకోనివ్వం, టచ్ చేయనివ్వం అన్నారు. టచ్ చేయనివ్వం అంటే దీనికి ఎవరు సీనియర్ అనలిస్ట్ ఎవరో ఒకళ్ళు చెప్పారండి అప్పట్లో మాట, చాలా పవర్ఫుల్గా చెప్పారు, భలే చెప్పారు. ఏంటంటే గేటుని టచ్ చేయనివ్వని అన్నారు కదా, గేటుని తన్నుకుని మరి లోపలికి వస్తాను చూసుకో అని పవన్ కళ్యాణ్ సవాల్ విసిరాడు అని ఆయన చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు అలా అనలా, తన్నుకుని వస్తాను, బద్దలు కొట్టుకుని వస్తాను అని చెప్పి ఆయన అనకపోయినా కానీ ఆల్మోస్ట్ ఇంపాక్ట్ అదే కనిపించింది. ప్రజలు బద్దలు కొట్టి మరి పవన్ కళ్యాణ్ లోపలికి పంపించారు అసెంబ్లీలోకి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, ఐదు శాఖలకి మంత్రిగా హ్యాపీగా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. అఫ్కోర్స్ బాధ్యత ఎక్కడా మర్చిపోలేదు. అలాని సినిమాలను వదిలేశారా అంటే ఆల్రెడీ కమిటెడ్ ఏవైతే ఉన్నాయో ప్రాజెక్టులు వాటిని కూడా ఫినిష్ చేస్తున్నారు. ఇంపాక్ట్ రెండు వైపులా క్రియేట్ చేస్తూనే ఉన్నారు. మధ్యలో ఆయన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటున్నారు కొంచెం. అలుపెరగక అటు షూటింగ్లని, ఇటేమో పనులని, పర్యటనలని చేసుకుంటూ ఆరోగ్యాన్ని అప్పుడప్పుడు నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈ మధ్యలో పుస్తకాలు చదవడం మానలేదు, ప్రజల్ని పట్టించుకోవడం అస్సలు మానలేదు. ఎవరిదైతే తాట తీస్తాను అని చెప్పి ప్రామిస్ చేశారో వాళ్ళని అనుక్షణం పర్వే పర్యవేక్షిస్తూనే ఉన్నారు, పట్టించుకుంటూనే ఉన్నారు. మీరు నా బాధ్యత, మీరు నా ఆస్తిరా, నేను ఎలా వదిలేస్తాను మిమ్మల్ని, నేను మీ అందరికీ కూడా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిని, నేను ఖచ్చితంగా మిమ్మల్ని పట్టించుకుని తీరాలి అని చెప్పి ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా పట్టించుకుంటూనే ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, సింహం సింగిల్గా వస్తుంది, ఇంకోలా వస్తుంది, ఇంకోలా వస్తుందని మాట్లాడి పదకొండే మిగిలాయని చెప్పి మాట్లాడితే తాడేపల్లి, లేదంటే Yelahanka. Bengaluru to Tadepalli shuttle service చేస్తున్నారు. ఎందుకు వచ్చిందంటారు? మరి అసెంబ్లీకి రావాలిగా. పవన్ కళ్యాణ్కి సవాల్ విసిరారుగా, నువ్వు రా దమ్ముంటే అసెంబ్లీకి అని. సరే, ఆయన వచ్చాడు. రమ్మన్న వ్యక్తి వచ్చినప్పుడు తెల్లమొహం వేయించుకుని చూస్తారే. చిరంజీవి గారి డైలాగ్ కరెక్ట్గా యాప్ట్ అవుతుందేమో ఇంద్రాది. రాననుకున్నారా, రాలేననుకున్నారా అని చెప్పి అంటారు సరా. అలాగా పవన్ కళ్యాణ్ గారు రారు, రానివ్వం అని చెప్పి శపథం చేశారు వాళ్ళు. ఆయన వచ్చారు, గర్వంగా వచ్చారు, ప్రజలు పంపించారు ఆయన్ని. మరి వీళ్ళెక్కడా ముసుగులు వేసుకుని కూర్చున్నారు, అప్పట్లో పరదాలు వేసుకుని తిరిగినట్టు. అంటే ఈ మాట అంటే అవమానకరంగా ఉంటుందేమో వాళ్ళకి, అవమానపడతారేమో. ఎందుకంటే చేసినటువంటి పనులు చెప్తుంటే అంటే మనం ఇన్ని పనులు చేసామా అని చెప్పి సిగ్గుపడతారేమో. లే మాకెందుకు సిగ్గు, మేము చేసినవన్నీ అన్నీ కరెక్టే చేసాం, మేము రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లకి బటన్ నొక్కాం, మేము పరదాలు వేసుకుని తిరిగితే నీకెందుకు, తా తాకట్టు పెడితే నీకెందుకు, ప్రాజెక్టులు వదిలేస్తే నీకెందుకు, రాష్ట్రాన్ని వదిలేస్తే నీకెందుకు, అమరావతి కట్టకపోతే నీకెందుకు, మేము నొక్కాల్సింది మేము నొక్కాం. అఫ్కోర్స్ ఎస్, పీకలు కూడా బాగానే నొక్కారు, ప్రజల పీకలు, రాష్ట్రపు పీక బాగానే నొక్కారు, రాష్ట్ర అభివృద్ధి అనేటువంటి పీకను బాగానే నొక్కారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు వచ్చి గట్టిగా తొక్కారు. అందుకేనేమో ఇది మన భీమ్లా నాయక్లో హ్యాపీ దీపావళి నాగరాజు గారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి రేపు జరగబోయేటువంటి శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు ఆహ్వానం పలుకుతూ హ్యాపీ న్యూ ఇయర్ జగన్ గారు, అసెంబ్లీ సమావేశాలు ముందున్నాయి, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మరి మీరెప్పుడు వస్తున్నారు? దీనికి సమాధానం వస్తుందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.